ఈ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది N H one sixty one B. Sangareddy district, Zaheerabad division, Nyalkal mandal, eight acres దానిమ్మ తోట ల్యాండ్ ఫర్ సేల్. మనకు ఎయిట్ ఎకర్స్ దానిమ్మ తోటలో సిక్స్ ఎకర్స్ దానిమ్మ తోట ఉంటుంది, టూ ఎకర్స్ పపాయి తోట ఉంటుంది. ఈ రకంగా హైబ్రిడ్ క్రాప్ ఉంది. మనకు two years old hybrid crop ఉంది దానిమ్మ తోట. ఈ రకంగా మనకు మొక్కలు కాయలు అవుతున్నాయి. మనకు సంవత్సరానికి ఎనిమిది నుంచి పది లక్షల మధ్యలో వీళ్ళు క్రాప్ తీస్తున్నారంట జస్ట్ సిక్స్ ఎకర్స్లోనే. మళ్ళీ పప్పాయి తోట సంబంధించింది, మళ్ళీ అందులో కూడా సంవత్సరానికి టూ టు త్రీ లాక్స్ మధ్యలో క్రాప్ తీస్తున్నారంట. ఈ రకంగా ల్యాండ్ ఉంది. మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర black top road first bit. ఇంకోటి మనకి ల్యాండ్ వరకు మనకు కార్ వస్తుంది. టైటిల్ క్లియర్గా ఉంది. హైదరాబాద్ ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రకంగా మనకు కాయలు అవుతున్నాయి. మనకి ఇంకోటి ఏంటంటే దానిమ్మ తోట ఉంది, మిగతా ఒక టూ ఎకర్లు పప్పాయి తోట ఉంది. ఈ రకంగా ల్యాండ్ ఉంటుంది. టైటిల్ మాత్రం క్లియర్గా డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం అండ్ అగ్రికల్చర్ కోసం ఆల్రెడీ ఫామ్ హౌస్ ఉంది కాబట్టి లాంగ్ టైం కూడా ఇన్వెస్ట్మెంట్ కోసం బెస్ట్ ఉంది ఇది. మళ్ళీ రీసేల్ పర్పస్ కూడా మంచి రిటర్న్స్ వస్తాయి. Twelve thousand five hundred industrial zone నిమ్స్కి మనకు టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే national highway N H one sixty one B four line sanction రోడ్కి just two kilometres. N H sixty five Mumbai హైవేకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రకంగా మనకు క్రాప్ వస్తుంది. సంవత్సరం కాలం మొత్తం క్రాప్ ఉంటుంది. ఏంటంటే ఇది హైబ్రిడ్ సీడ్స్ కాబట్టి సంవత్సర కాలం మొత్తం ఇదే రకంగా క్రాప్ ఉంటుంది. దగ్గర దగ్గర మనకు ఎవ్రీ క్రాప్ అంటే ఫోర్ టైమ్స్ క్రాప్ తీస్తారంట వీళ్ళు సంవత్సర కాలంలో. అంటే ఎవ్రీ క్రాప్ తీసినప్పుడల్లా టెన్ టు ఎయిట్ ల్యాక్స్ మధ్యలో తీస్తారంట.